Hello friends, good morning. ఇవాళ నోరు బాగాలేకపోతే ఫ్రైడ్ రైస్ చేసుకుందాం అనుకున్నాం ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి మేము ఇవాళ ఫ్రైడ్ రైస్ ఎలాగ చేస్తున్నాం కదా, మీకు కూడా షేర్ చేస్తాము మేము ఎలా ఫ్రైడ్ రైస్ చేసుకుంటాము అనేది. ఇవాళ మా హస్బెండ్ చేశారు ఫ్రైడ్ రైస్, చాలా బాగా చేస్తాడండి. అందుకని మీతో కూడా షేర్ చేస్తున్నాను ఎలా చేస్తాడు ఫ్రైడ్ రైస్ అనేది. ఫ్రైడ్ రైస్ బయట తెచ్చుకుంటాం కదా, అలా కాకుండా ఇలా ఇంట్లోనే తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్టీగా. ముందుగా ఆనియన్స్ తీసుకున్నాము, క్యారెట్ తీసుకున్నాము, పచ్చిమిర్చి, టమోటాలు తీసుకున్నాను. తర్వాత చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు తీసుకోవాలి. అలాగే కొన్ని మిరియాలు, ఒక రెండు ఎండుమిర్చి కూడా తీసుకోవాలి.
ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ వేసుకున్న తర్వాత జీలకర్ర, నెక్స్ట్ ఆవాలు, నెక్స్ట్ కరివేపాకు వేసుకోవాలి. నెక్స్ట్ ఇవి మసాలా దినుసులు చూసాం కదా, ఇవి వేసేయాలి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ఆనియన్స్ ఆనియన్స్ అన్ని వేసినాం కదా, ఇప్పుడు బాగా కలుపుకోవాలి, మిక్స్ చేసుకోవాలి, బాగా మగ్గాలి. పసుపు వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత కలుపుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ అన్ని వేగినాయి కదా, ఇప్పుడు క్యారెట్ వేసుకోవాలి. ఇప్పుడు టమోటా వేసుకోవాలి. క్యారెట్ కొద్దిసేపు వన్ మినిట్ వేగిన తర్వాత నెక్స్ట్ పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి.
ఇందులో బీన్స్ ముక్కలు కూడా యాడ్ చేసుకోవచ్చు, మా దగ్గర లేవు కాబట్టి ఇవాళ యాడ్ చేయలేదు.
ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాము. ఉప్పు మీకు తగినంత వేసుకోండి, టేస్ట్ తగినట్టు. నెక్స్ట్ ధనియాల పొడి టూ టూ స్పూన్స్ వేస్తున్నాం, టేబుల్ స్పూన్స్. నెక్స్ట్ కారము, మీరు మీ కారం చూసుకొని, మా కారం అయితే స్పైసీ లేదండి, అందుకే మేము టూ స్పూన్స్ వేస్తున్నాము. మీది కారం బట్టి మీరు వేసుకోవచ్చు. దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి సిమ్లో పెట్టుకొని. నెక్స్ట్ గరం మసాలా వేసుకోవాలి. మేమైతే ఇది వాడతామండి గరం మసాలా, అది వేస్తున్నాం గరం మసాలా కొద్దిగా. గరం మసాలా వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ సోయా సాస్ వేస్తున్నామండి, కొద్దిగా వేసుకుంటున్నాము. నెక్స్ట్ వెనిగర్ వేసుకోవాలి. ఇది చిన్న మూత టైప్ వేస్తున్నాము.
నెక్స్ట్ గ్రీన్ చిల్లీ సాస్ వేస్తారు. ఇది రుచికి తగినంత వేసుకోవాలి. ఇది కూడా కొద్దిగా యాడ్ చేస్తున్నాము. నెక్స్ట్ రెడ్ చిల్లీ సాస్ వేస్తున్నాము. రెడ్ చిల్లీ సాస్ కొద్దిగా వేసుకోవాలి. ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి.
అన్నీ వేసిన తర్వాత సిమ్లో పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ అంతా బాగా వేపుకోవాలి.
సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి.
ఇలా లాస్ట్కి ఇలా అవుతుంది. ఇప్పుడు ఇందులో రైస్ వేసుకోవాలి.
ఇప్పుడు ఎంత మగ్గిపోయింది. ఇప్పుడు రైస్ వేస్తున్నారు దీంట్లో. ఈ మిశ్రమాన్ని రైస్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఛానల్లో వీడియోస్లోకి వెళ్ళి ప్లేలిస్ట్లోకి వెళ్తే cooking videos, shopping videos, trips videos అన్నీ ఉన్నాయి.
బాగా మిక్స్ చేసుకున్నాము.
అవి కూడా ఒకసారి చూడండి.
ఫ్రైడ్ రైస్
వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
చాలా టేస్ట్ ఉంటుందండి.
పిల్లల లంచ్ బాక్స్ కూడా చాలా ఈజీగా చేసేయచ్చు, ఇష్టంగా తింటారు పిల్లలు.
చూడండి, మొత్తం ఫ్రైడ్ రైస్ మొత్తం మిక్స్ చేసుకున్నాము. చూడండి, ఈ విధంగా yummy yummy fried rice ready. చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
Thanks for watching. Bye friends.